కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక సోమప్ప నగర్లో శ్రీ సీతారాముల వారి దేవాలయం నందు అశేష భక్తజన సందోహం నడుమ కన్నుల పండుగగా 12:05 వేద పండితుల వేదమంత్రాల మధ్య శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం అశేష భక్తజన సందోహం జై శ్రీరామ్ అంటూ ముత్యాల తలంబ్రాలు ఇవ్వగా వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా వేద పండితులు మాట్లాడుతూ శ్రీరామచంద్రుడి సద్గుణాలు సదా ఆచరణీయమని, శ్రీరాముడి వ్యక్తిత్వం ప్రతి వ్యక్తికి ఆదర్శనీయమని, శ్రీరాముని పట్టాభిషేకం సకల జనులకు పరవశింపజేసే ఓ అద్భుత ఘట్టమని, ఆ అద్భుతమైన రోజు నేడు చైత్ర శుద్ధమి నవమి శ్రీరామ నవమి అన్నారు. కోసలాధీశుడైన దశరథునికి కౌసల్య గర్భమున చైత్ర శుద్ధ నవమి పునర్వసు నాలుగవ పాదమున కర్కాటక లగ్నంలో మధ్యాహ్న సమయంన జన్మించాడని, అందుకే చైత్ర శుద్ధ నవమి శ్రీరాముని జయంతి అన్నారు.
జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ శ్రీరామ్. ఓం సాధిని నమో ప్రసన్నావృతా భవంతో ఆపో నిష్ఠామ యోగో స్నాన ఊర్జేతురాత్మః మహిరణాయ సచ్చతే యోగసూపమోసః తస్య వాదే జనః ఉదరీరో మాతరः తస్మా అభింగమామ వై శిక్షా యదిమః.
ప్రసాదం తీసుకునేసి సీతారామ కళ్యాణం చూసుకునేసుకొని భోజనాలు చేసుకునేసుకొని పోయేవాళ్ళు ప్రతి సంవత్సరం కూడా పోతూ ఉన్నారు. ఉదయాన్నే పంచామృత అభిషేకము, మధ్యాహ్నం 12:05 సీతారామ కళ్యాణము, ఆ తర్వాత హోమము, సీతారామ కళ్యాణం హోమం చేసిన తర్వాత హోమగుండం చేస్తాము. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా 40 సంవత్సరం నుంచి కూడా జరుగుతూ ఉంది. సాయంకాలం 5 గంటల నుంచి కూడా తీర్థ ప్రసాదం తీసుకున్న తర్వాత మహారథోత్సవము, తేరు రథోత్సవము సీత సోమప్ప నగర్ గుంట నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా పోతా ఉన్నది అనమాట. ఈ తీర్థ ప్రజలందరూ కూడా, ఈ సోమ ప్రజలందరూ కూడా సీతారామ కళ్యాణం చూస్తారు. మహాగా దండిగా వచ్చేసి తీర్థ ప్రసాదం తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఇది సీతారాముల ప్రత్యేకత.